తిరుమల శ్రీవారిని ఈరోజు ఉదయం వీఐపీ విరామ దర్శన సమయంలో నిర్మాత సురేష్ బాబు కుటుంబ సమేతంగా దర్శించుకున్నారు. దర్శన అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం అందించగా టీటీడీ అధికారులు తీర్థప్రసాదాలు అందించారు. ఆలయం వెలుపల నిర్మాత సురేష్ మాట్లాడుతూ శంకర్ దర్శకత్వం వహించిన భారతీయుడు 2 చిత్రాన్ని తెలుగులో రిలీజ్ చేస్తున్నామని తెలిపారు. సామాజిక బాధ్యతతో తీసే శంకర్ చిత్రాల తరహాలోనే ప్రతి ఒక్కరూ సమాజం కొరకు బాధ్యతగా పనిచేయాలని కోరారు. సినిమా టికెట్ల ధర పెంపుపై పవన్ కళ్యాణ్ సానుకూలంగా స్పందించారని, టికెట్ల ధర కంటే ప్రేక్షకులను సినిమాకు తీసుకురావటమే మా ముందు ఉన్న పెద్ద సవాలని నిర్మాత సురేష్ బాబు తెలిపారు.
ఆంధ్రాను తెలంగాణలో ఏషియన్ సురేష్ మేము డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం. అంటే వ్యవస్థ మీద అతను బాగా సినిమాలు చేస్తారు. So we hope this is again a good thing. అంటే సిస్టమ్ని క్లీనప్ చేయటం అనేది అందరి మనసులో ఉంటుంది. శంకర్ గారికి అది అలవాటు. అది అలాంటి సినిమాలను ఎంటర్టైన్మెంట్గా చెప్పడం ఆయనకు బాగా వచ్చిన విద్య. I hope he comes up with another good film. మనకు అందరికీ తెలుసు సొసైటీలో what all goes on. ప్రతి ఒక్కరూ కొంచెం కొంచెం చేస్తే it become a better world to live. That's my personal feeling.
Ticket Rate పెంచాము.
అది I don't think so. That's not ఏదో ఉంటుంది కానీ that's not the effort. Ticket rates నార్మల్గా government is not made a big problem. వాళ్ళు ఏది కావాలంటే చేసేసుకోవచ్చు అని చెప్పారు వితౌట్ ఎనీ ప్రాబ్లం. దానికి they simplify the GO అని మన పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. It future go, అది పెద్ద ఇష్యూ కాదు. టికెట్ రేట్లు పెంచడం కన్నా ఫిలిం వ్యూయింగ్ అనేది అందరికీ మనం అందుబాటులో పెట్టాలా, ఎక్కువ మంది వచ్చి సినిమాలు చూస్తూ ఉండాలా. It is one of the cheapest entertainment and it is the best community. అంటే ఒక ఆనందం అందరు ఫ్యామిలీస్ని. ఇప్పుడు చాలామంది ఆడియన్స్ థియేటర్స్కి రావటం లేదు. మేము నిర్మాతలుగా అలాంటి సినిమాలు తీసుకొచ్చి వాళ్ళని తీసుకురావాలా. We have to keep it affordable for them and అది ఒక మంచి ఎక్స్పీరియన్స్గా క్రియేట్ చేయటం is the most important thing. అప్పుడే సినిమాలు సర్వైవ్ అవుతాయి, థియేటర్స్ సర్వైవ్ అవుతాయి అండ్ ఆ బిజినెస్లో చాలామందికి ఉద్యోగాలు కూడా ఉంటాయి. సో that activity అనేది the whole industry should look forward. దాన్ని ఎలా ఆ యాక్టివిటీని కమ్యూనిటీ బిల్డింగ్ ఎలా చేయాలని మేము అందరూ ఆలోచించి చేస్తాం.